ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఇప్పుడే ఆలస్యం చేయకుండా చూడగానే నా చేయినేదే తాకు తల్లి, నా చేయి నుంచి వెలువడుతున్న ఈ డబ్బుని సొంతాన్ని చేసుకో అని మనకు బాబాగారు ఈరోజు ఒక సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి అని మనకు బాబాగారు అయితే ఇలా చెప్తున్నారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనము బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా? తల్లి, నీకొక శుభవార్త. ఈ రోజు నుండి నీ ఇంట్లో ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కనుక కుప్పలు తెప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తిలో ఏమాత్రం ఎదుగుదల లేదు. ఎంత శ్రమిస్తున్నా పైసా మిగల్చలేక ఈ వృత్తి మాని వేరే ఏదైనా పని చేసుకుందామని అనుకుంటున్నావు. కానీ నీవు అటువంటి ఆలోచన పెట్టుకోకూడదు. ఇన్ని రోజులు నీకు ఈ పనే ఎంతో కొంత ఉపయోగపడింది కదా. నువ్వు చేస్తున్న చిన్న లోపం వలన ఎదుగుదల లేకపోయింది. ఆ లోపం సవరించడానికే నేను ప్రయత్నిస్తున్నాను. నువ్వు చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలంటే నీ సహకారం అవసరం. నీ యొక్క ఈ సహకారం నీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. అందుకోసం నువ్వు ఒక పని చేయాలి. కొంచెం తీరుబాటు చేసుకొని ఇలా చేయడం వలన నీ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఇందుకోసం నువ్వు సేకరించవలసినది రెండు తమలపాకులు. రెండు తమలపాకుల పైన పచ్చ కర్పూరాన్ని వెలిగించే పరిహారాన్ని నువ్వు చేయాలి. మొదటగా ఒక పళ్ళెం తీసుకోవాలి. ఆ ప్లేటులో, అది స్టీల్ ప్లేట్ అయినా పర్లేదు, రాగి ప్లేట్ అయినా పర్లేదన్నమాట. ఒక ప్లేటుని తీసుకొని రెండు తమలపాకులను ఉంచి తమలపాకుల పైన పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం అనేది మీరు సోమవారం లేదా మంగళవారం ఈ రోజుల్లో మాత్రమే చేయాలి. మంగళవారం చేయడం వల్ల, సోమవారం చేయడం వల్ల మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలా వెలి అలా వెలిగించిన తరువాత మొత్తం ఒక బూడిదలాగా అయిపోతుంది కదండి.
అలా ఆ నలుపు ధనాన్ని మీరు ఒక బొట్టు రూపంలో ధరిస్తూ ఉండాలి. దాన్ని మనం ఒక పేపర్ పైకి తీసుకొని అలా నలుపు ధనాన్ని, నలుపుగా ఉన్న ఆ పౌడర్ను మనము ఒక బొట్టు రూపంలో ధరిస్తూ ఉండాలి డైలీ. రాత్రి పడుకునే ముందు కానీ, లేకుంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, కాళ్ళకు కానీ చేతులకు కానీ ఇలా ఆ బొట్టును పెట్టుకోవడం వల్ల మీకు నరదిష్టి మొత్తం పోయి మీ ఇంట్లో ధనం వర్షం కురుస్తుందన్నమాట. ఆ భగవంతుని దగ్గర ఉంచి శ్రీ లక్ష్మీ కవచాన్ని చదవాలి మీరు. మీరు అలా తమలపాకులని దేవుని రూమ్లో మనం ఒక ప్లేట్లో ఉంచుకున్న తర్వాత ఆ తమలపాకుల పైన పచ్చ కర్పూర సారీ ఆ ఆకుల పైన పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. ముద్ద కర్పూరం కాదండి, పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. తొడిమె ఉన్న భాగం మన వైపు పెట్టుకొని కొన ఉన్న భాగం దేవుని రూమ్లో మనము చూపే విధంగా ప్లేట్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకొని వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత భగవంతుని దగ్గర ఉంచి శ్రీ లక్ష్మీ కవచం చదువు. తర్వాత ఆ మిగిలిన ఆ పౌడర్ని ఏదైతే మనం అది బ్లాక్ కలర్లో వచ్చిందో ఆ పౌడర్ని మనము నుదుటన ఒక సింధూరంలా ధరిస్తూ ఉండాలన్నమాట. ఈ శుభకార్యం ఏదైనా తిథి కలిసిన మంగళవారం కానీ సోమవారం కానీ ప్రారంభించండి. ఇది నువ్వు నిత్యం పాటిస్తూనే ఉండు. నువ్వు పాటిస్తూ ఉంటే కనుక నీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతూ ఉంటుంది. ఒకవేళ నీకు వీలు కాని పక్షంలో శుక్రవారం రోజైనా సరే ఇప్పుడు నేను చెప్పిన పరిహారాన్ని పాటించు. కంగారు వద్దు. అవి నీ జీవితంలో చేసే మహిమ అనంతమైనది కాబట్టి మంచి ఫలితమైతే నువ్వు పొందుతావు. నా ఆశీస్సులు నీకు ఎక్క ఎప్పటికీ ఉంటాయి. నీకు ఎవరైనా సరే నీ నుంచి ధనం తీసుకున్నా కానీ నువ్వు ఇతరులకు ఇచ్చి మోసపోయినప్పటికీ ఆ బాకీలు అన్నీ ఖచ్చితంగా వసూలు అవుతాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పరిహారాన్ని కనుక నువ్వు చేసుకున్నట్లయితే నీకు అన్ని సకల శుభాలు కలుగుతాయని నీకు నేను చెప్తున్నాను. తులసి మొక్క కనుక మీ ఇంట్లో లేకపోతే ఒక మంచి రోజు చూసి తులసి మొక్కను నాటాలి. అలా నాటిన తులసి మొక్కను మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచాలి. ఒకవేళ ఎదురుగా ఉంచడానికి మీకు వీలు కాకపోతే కనీసం ఇంటి గుమ్మానికి దగ్గరైనా ఉంచుకోవాలి. అలా ఉంచి తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణెం ఉంచాలి. దానిపైన కొద్దిగా మట్టి వేసి కప్పాలి, పైకి కనపడకుండా ఉంచాలి. ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నీ శక్తి కొద్ది పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. కాస్త నీరు సమర్పించు. తర్వాత నీ మనస్సులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తులసీదేవికి విన్నవించుకో. అలాగే ప్రతిరోజు మీ సింహద్వారానికి అంటే ఇంటి గడపకు ద్వార పూజ చేయాలి. ద్వార పూజ అంటే పెద్ద పని కాదు. మనము ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి ఉదిబత్తీలను వెలిగించాలి. దానికోసం నువ్వు చేయవలసిన కష్టం ఏమీ లేదు. నీ ఇంటి సింహద్వారం గడపకు పసుపు కుంకుమ పువ్వులు అక్షంతలు పెట్టి పూజించుకో అమ్మా. ఆ సిరుల తల్లి కొలువుండేది మన సింహద్వారం గడప దగ్గరే కదా. కనుక ఆ అమ్మని పూజించు, అమ్మని ఇంట్లోకి ఆహ్వానించు. ఇలా రోజు నువ్వు చేసుకుంటూ ఉండు. కొద్ది రోజుల్లోనే నీ కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బం ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మీరు అనుకున్నట్లుగా అంతా జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్టుగానే అంతా జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నేను చెప్పినటువంటి ఈ రెండు పరిహారాలలో మీకు నచ్చిన పరిహారాన్ని మీరైతే చేసుకోండి. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా తొలగిపోయి మీపై డబ్బుల వర్షం కురిపిస్తాను అని నేను నీకు మాటిస్తున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు డబ్బు నిలవడం లేదు, నేను చేసే ఉద్యోగానికి నాకు వస్తున్న ఆదాయానికి అసలు పొంతనలేదు, నాకు వస్తున్న ఆదాయానికి నేను పెట్టే ఖర్చులు అయ్యేదానికి అసలు సంబంధం లేదని నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్నావు కదా. నీకు ఖచ్చితంగా ధనం చేకూరేలా నేను చేస్తాను. నువ్వు చేస్తున్న ఉద్యోగంలోనే మంచిగా ఆర్థిక లాభం కలిగేలా నేను చేస్తాను కదా. నీవు చేసిన శ్రమకి కల్ కలిగిన ఫలితాలు అందుకునే సమయం వచ్చినప్పుడు నువ్వు ఎందుకంత దిగులుగా ఉంటున్నావు? ఇంకా నమ్మకం కుదరడం లేదా? నేనెన్నడూ కష్టజీవిని వదిలిపెట్టను. వారి కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చే తీరుతాను. నీ కష్టం ఎంతటిదన్నది నాకు నీకంటే నాకే బాగా తెలుసు కదా. రేయింబవలు అలుపెరగక కష్టించిన తీరు నన్ను ఎంతో ఆనందాశ్చర్యాలకు గురిచేసింది. నువ్వు ఎప్పుడూ కూడా నీ పనినే దైవంగా భావించావు. అటువంటి వారికి ఎందుకు మంచి జరగదనుకుంటున్నావు? కష్టించిన వారికి, శ్రమ పడే వారికి మంచి ఎప్పుడూ ఉంటే ఖచ్చితంగా భగవంతుడు పరీక్షలు పెడుతూనే ఉంటాడు. అది నువ్వు అనుకుంటున్నావు నిజమే. నీవు ఎంతవరకు నిలబడగలుగుతావా అన్న ఒక చిన్న పరీక్ష పెడతాడు భగవంతుడు. అది తట్టుకోవడం నీ పరిస్థితుల్లో కష్టమే, కానీ అదే తట్టుకొని నిలబడగలిగావంటే ఇక జీవితం అంతా నీకు ఎంతో హాయినిస్తుంది. నీవు కష్టాలలో ఉన్న కాలమంతా ఏ సహాయం అందలేదని అనుకుంటున్నావు కదా, కానీ ఒక నిజం తెలుసుకో తల్లి. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంతో శక్తి ఉంటుంది. నీ వయసుకి ఆ కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడతావు.
అప్పుడే నువ్వు నీ కష్టకాలానంతా అనుభవించేస్తావు. అయినా సరే ధైర్య సాహసాలతో ముందుకు నడవాలని ప్రయత్నం చేస్తావు. అందుకనే నువ్వు ఈ సమయంలోనే పరీక్షించబడ్డావు. నీ పరీక్ష పూర్తయిపోయింది. ఇక ఇప్పటి నుంచి నీ ఇంట్లో ధనం వర్షం కురుస్తుంది. నీవు సుఖ సంతోషాలు, సిరి సంపదలు అనుభవించడానికి అర్హత సాధించావు. ఇక నుండి నీకు ఏ పరీక్షలు ఉండవు. నువ్వు అన్ని పరీక్షల్లో నెగ్గుకొని జీవితంలో ముందుకు వచ్చేశావు. అందుకని వయస్సులో ఉండగానే నిన్ను రాటు తే తేల్చవలసి వచ్చింది. ప్రతి మనిషి కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో భగవంతుడు పెట్టే పరీక్షలకు హాజరవ్వాల్సిందే కదా. అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరైతే నువ్వు నెగ్గి తీరుతావు. ఇది నిజమే కదా. నీవు అన్ని పరీక్షలు నెగ్గావు. ఇకపై జీవితంలో సకల సుఖాలు అనుభవిస్తూ హాయిగా జీవించు. నీకు ఎప్పుడు నా ఆశీస్సులు ఉంటాయి. నేను నీకు మాట ఇచ్చినట్లుగా ఇకపై నీ ఇంట్లో డబ్బుల వర్షం కురిపిస్తాను. నీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, నేను చెప్పిన ప్రతి మాట నువ్వు అర్థం చేసుకో తల్లి అని. నీకు నేను ఎప్పటికీ మాటిస్తున్నానమ్మా. నువ్వు ఆర్థిక ఇబ్బందులతో పడిన బాధను ఇకపై నుంచి నేను తీసివేస్తున్నాను. ఇకపై నీ ఇంట్లో డబ్బుల వర్షం కురిపిస్తాను. నువ్వు ఎప్పుడు కూడా డబ్బుకు లోటు లేకుండా జీవిస్తావని నేను నీకు మాటిస్తున్నాను. కానీ నువ్వు అందుకు తగినట్లుగా కృషిని కూడా చేయాలి కదా. నువ్వు ఏ పనినైతే మనస్ఫూర్తిగా నమ్ముకున్నావో ఆ పై ఆ పనిపైన ముందుగా నువ్వు దృష్టి పెట్టు. అలా దృష్టి పెట్టినప్పుడు నువ్వు ఆ పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తావు. నువ్వు ఏ పనినైతే నువ్వు ఇష్ట దైవంగా భావిస్తున్నావో ఆ పనిలో నీకు వంద శాతంకు పైగా నువ్వు మంచి శ్రమను, కృషిని కృషిని కలిగి ఉండాలి. ఇలా ఉంటేనే కదా నువ్వు ఏ సమస్యల నుంచైనా బయటపడేది. మనిషికి డబ్బు అనేది చాలా అవసరం. ఈ కాలంలో డబ్బుకు ఉన్నంత విలువ మనిషికి లేదు. కాబట్టి నువ్వు డబ్బును బాగా సంపాదించుకోవాలి. డబ్బు ఉంటేనే నీ చుట్టూ ఉన్న బంధాలు ఏవైనా సరే నిన్ను ఎక్కువగా ఇష్టపడతారు. నువ్వు ఏ బంధాన్నైనా సరే డబ్బుతో ముడిపై ముడిపెట్టవద్దు. కొన్ని బంధాలు డబ్బుతో ముడిపడతాయి, కొన్ని బంధాలు మన ప్రేమతో ముడిపడతాయి. కానీ ఈ కాలంలో డబ్బు ఉంటేనే ముఖ్యం. కాబట్టి ఏ అవసరానికైనా మొదటి ప్రధానం మనం డబ్బుకే ఇస్తాం. కాబట్టి నువ్వు ఖచ్చితంగా అంతకు పై ఎత్తు నువ్వు ఆర్థిక ఆదాయానికి ఇన్ని రోజులు బాధపడ్డావు, ఇన్ని రోజులు అప్పుల సమస్యతో మానసిక వేదనకు గురి అయ్యావు కదా తల్లి. ఇక నుంచి నీకు అన్ని సమస్యలు నేను తొలగించేస్తున్నాను. నువ్వు ఆశ్చర్యానికి గురి చేసేలాగా నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. ఖచ్చితంగా నీ ఇంట్లో ధనరాశి పొంగి పొర్లుతుంది. అధిక మొత్తంలో నీకు ధనం రాబడుతుంది. పెద్ద మొత్తంలో నువ్వు నీ ఇంట్లో డబ్బుని గమనిస్తావు. అది ఏ విధంగానంటే నేను నీకు చెప్పను, కానీ నువ్వే గమనిస్తావు, నువ్వే చూస్తావు కూడా. బాబా చెప్పిన ప్రతి మాట నిజమని నీకే అర్థమవుతుంది.
నేను ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను. ఈరోజు ఈ పని నీకు జరగలేదు అంటే రేపటి రోజున ఇంకా ఎక్కువ ఘనంగా జరగబోతుందని అర్థం. అంతవరకు నువ్వు వేచి ఉండాలి. మరి శ్రద్ధ సబూరితో ఓపికతో ఉండాలి. ఏ మనిషిని బాధ పెట్టకుండా, ఎవరి ఆకలిని నువ్వు చూడకుండా, అంటే నీ ముందు ఎవరైనా ఆకలితో తట్టుకోలేక విలవిలలాడిపోతూ ఉంటే నువ్వు చూసి చూసి చూడనట్లుగా ఉండకూడదు. వాళ్ళకు ఏదో ఒకటైనా సరే నువ్వు ఇవ్వాలి. అది ధన సహాయమైనా సరే, ఆహారమైనా సరే, ఏదైనా సరే నీ ముందు ఇతరులు చేయి చాచి నిలబడితే నువ్వు కనీసం ఒక్క రూపాయి అయినా వాళ్ళకు ఇచ్చే తీరాలి. ఎందుకంటే నీకు నేను ఎంతో కొంత సహాయం అనేది చేస్తున్నాను కదా. నువ్వు తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, నివసించడానికి ఒక మంచి ఇల్లు, అన్ని సౌకర్యాలను కల్పించాను. కానీ నీ ముందు ఇవన్నీ లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నిరుపేదలు. వాళ్ళందరినీ చూసి నువ్వు హేళన మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఎవరి కర్మ పాపాలను బట్టి వాళ్ళు కర్మలను అనుభవిస్తూ ఉంటారు. అవి మంచి కర్మలైనా సరే, చెడ్డ కర్మలైనా సరే, ఎవరు చేసిన తప్పులకు కాను, ఎవరు చేసిన సంతోషాలకు కాను వాళ్ళు వాళ్ళ కర్మలను అనుభవిస్తూ ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఈ జన్మలో తప్పు చేయకపోవచ్చు, వాళ్లకు భగవంతుడు ఆ శిక్షను విధించొచ్చు. కానీ వాళ్ళు గత జన్మలో చేసిన పాపపుణ్యాల వలనే ఈ జన్మలో అనుభవిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అలా కాకుండా నువ్వు ఎంతో పాపం చేశావు కాబట్టి ఈ జన్మలో నీకు దేవుడు ఇంత శిక్ష వేశాడు అని వాళ్ళ ముందు నువ్వు అనకూడదు. అలా అనడం వాళ్ళు ఎంతో మనోవేదనకు గురి అవుతారు కదా. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో ఎన్నో పాపాలను చేసినా కూడా కొంతమంది మంచి ఫలితాలను అనుభవిస్తూ ఉంటారు. అంటే మంచి రాతను రాసి పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గత జన్మలో చేసిన మంచి కర్మల వలన ఈ జన్మలో పాపం చేసినా కూడా మంచి కర్మలను అనుభవిస్తూ ఉంటారు. గత జన్మ సుకృతమే ఈ జన్మలో మనం అనుభవిస్తున్నామని అర్థం. అలా కాకుండా నేను ఈ జన్మలో చాలా మంచి పనులు చేశానే, ఇలా మంచి పనులు చేసినా కూడా నాకు భగవంతుడు ఇవ్వడం లేదు ఫలితాన్ని అని నువ్వు బాధపడకమ్మా. నువ్వు గత జన్మలో చేసిన పాపాలను బట్టి చిన్న చిన్న కర్మలను నువ్వు ఈ జన్మలో అనుభవిస్తూ ఉన్నావని అర్థం చేసుకో. కానీ ఎప్పటికీ శాశ్వతం కాదు ఈ కష్టాలన్నీ. కష్టాలు ఎలా సమానంగా ఉంటాయో సంతోషాలు కూడా మనం అలానే సమానంగా స్వీకరించాలి. కష్ట సంతోషాలను, కష్ట సుఖాలను సమానంగా స్వీకరించిన వాడు ఎప్పుడు కూడా భగవంతుణ్ణి తిట్టుకోడు, ఎప్పుడు కూడా భగవంతునిపై నిందలు వెయ్యడు. కష్టాలు ఇచ్చిన భగవంతుడే సంతోషాలను ఇస్తాడు కదా అని వేచి ఉంటారు అని బాబాగారు ఈరోజు మనకు ఈ సందేశం ద్వారా తెలియపరిచారనమాట. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.